మిత్రులారా, పోతన భాగవతంలో నుంచి ఈ యొక్క అద్భుతమైన పద్యం మీకోసం ఒకసారి వినండి. ఇది మనందరం చిన్నప్పుడు మన తల్లిదండ్రులు నేర్పిన పద్యమే. ఒక్కసారి మీకోసం ఈ పద్యాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను.
ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై, ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణంబెవ్వడు, అనాది మధ్యలయుడెవ్వడు, సర్వము తానైన వాడెవ్వడు, వాని ఆత్మభవునీశ్వరునే శరణంబు వేడెదన్.
అంటే దీని అర్థం ఏంటంటే, ఈ లోకం ఎవని వల్ల పుట్టుతుందో, ఎవనితో కలిసి ఉంటుందో, ఎవని లోపల లయం పొందుతుందో, ఎవడు పరమాత్ముడో, ఎవడు ఈ విశ్వానికి మూల కారణమో, ఎవడు పుట్టటము గిట్టటము పెరగటము లేకుండా ఉంటాడో, ఎవడు అన్నీ తానై ఉంటాడో, అటువంటి ప్రభువైన భగవంతుణ్ణి నేను శరణ కోరతాను అని దీని అర్థం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
శివానుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.